దీన్ని బాధ్యతగా స్వీకరించాలి.
తిరువూరు పట్టణంలోని మందిర రోడ్, గంపలగూడెం ప్రధాన మార్గం తీవ్ర ప్రమాదకర స్థితికి చేరి ప్రజలకు పెద్ద ఇబ్బందిగా మారింది. మోకాళ్ల లోతు గుంతలు, రోజువారీగా జరుగుతున్న ప్రమాదాలు స్థానికులను భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఎన్నిసార్లు విన్నవించినా స్పందించలేదని విసిగిపోయిన ప్రజలు, ఏ ప్రభుత్వం వచ్చినా రోడ్ల పరిస్థితి మాత్రం మారడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సమస్యను ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎంల దృష్టికి తీసుకువెళ్లాలని నిర్ణయించిన స్థానికులు ఇప్పటికైనా అధికారులు స్పందించి రోడ్డును సరిదిద్దాలని కోరుతున్నారు.
నా మనసులో ఉంటే చాలయ్యా.